హెచ్సిఏ చీఫ్ కోఆర్డినేటర్ రవికుమార్ గారు ఉన్నారండి. ఆయనను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఆయన మాటల్లో విందాం ప్లీజ్. నమస్తే అండి రవికుమార్ గారు.
నమస్తే అండి.
మీ అమ్మాయి, I mean మీ క్రికెట్లో హెచ్సిఏ ఉమెన్స్ లీగ్లో ఉన్న అమ్మాయి త్రిష.
Yes,
త్రిష ఈరోజు ఇండియా, మన ఇండియాది ప్లస్ మన తెలంగాణది, హైదరాబాద్ది పేరును అంతర్జాతీయ స్థాయిలో వెలువడింపజేసింది. సో దానికి how are you feeling?
It's a very proud moment. మన తెలుగు అమ్మాయి మన హైదరాబాద్ నుంచి, దట్టు మన ఇండియాకి రిప్రజెంట్ చేసి రావడం, it's very proud moment. And Trisha, it's నాకు ఒక 10 ఏళ్ళ నుంచి ఆమె గేమ్ అంతా చూస్తున్నాం. Especially all this credit goes to her father, because ఆయన ఈ రోజు వరకు కూడా ప్రతి దగ్గర అన్నీ వదులుకొని చేసి వాళ్ళ just you are enjoying fruit no, but the thing is మొత్తము it's go to credit to Ramareddy గారు.
Yeah, sir, మేమే దూరం ఉండి దీన్ని ఎంజాయ్ చేస్తున్నాము. ఆ ఎంజాయ్ సక్సెస్ అనేది మీ ముఖాలలో చూడాలని చెప్పేసి మేము ఇంత దూరం వచ్చాము.
Yes,
సో ఎందుకంటే మీరు హెచ్సిఏ పరంగా అమ్మాయికి మీరు ఇంకేం సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
and definitely that Apex is going to take decision, and we are planning some coming days, like within one week or 10 days, they are planning a program and everything. We are planning felicitation and yes,
okay, అంటే felicitation programme ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా? సో ఏమైనా డిస్కషన్, ఏమైనా మీకు డిస్కస్ అయిందా ఫెలిసిటేషన్ ప్రోగ్రాంలో అమ్మాయికి ఏమైనా స్పెషల్గా ఏమైనా చేద్దామని?
yeah, that in Apex they are planning to decide. Before going also we felicitated. పోయేటప్పుడు కూడా చేసాము, బట్ వచ్చినాక గ్రాండ్గా చేయాలి. Some prize amounts also they are planning to decide.
So ఇప్పుడు త్రిషాని మనం అండర్ 19 బ్లూ జెర్సీలో చూసాము. ఇండియన్ జెర్సీలో ఎప్పుడు చూడొచ్చు?
తొందరలోనే విత్ ఇన్ వన్ ఇయర్లో డబ్ల్యూపిఎల్ అండ్ ఇండియన్ జెర్సీలో కూడా మనం we are expecting 100% she will come.
బ్యాటింగ్లోను బౌలింగ్లోను దుమ్ము రేపింది. సో డబ్ల్యూపిఎల్లో ఏ టీంకి ఆడొచ్చు?
Yeah, actually డబ్ల్యూపిఎల్లో ఈ ఇయర్ యాక్చువల్లీ ఎక్స్పెక్టేషన్స్ ఉండే, but the thing is first నుంచి కూడా బీయింగ్ ఏ ఫ్యామిలీ మెంబర్ ఆమెకు ఒకటే చెప్తుంటాం, నీ బ్యాట్తోనే నువ్వు మనం ఇవన్నీ సమాధానం బ్యాట్తోనే చెప్పాలని ఈ టోర్నమెంట్ పోయే ముందు కూడా చెప్పాము.
సమాధానం చెప్పాలి.
She did that 100%. కాంపిటీషన్లో ఉంటుంది, ఇప్పుడు చెప్పలేం మనము అది.
ఎస్, హెచ్సిఏ ఏ రకంగా సపోర్ట్ చేస్తుంది?
అన్ని విధాల. They now even secretary just last night also inform me that he will support her in all ways, getting into like ఆమెకి ఏదన్నా నిన్ననే అడుగుతుండే how she అంతా కూడా డిస్కషన్లో లైక్ అన్ని విధాల HCA is going to be with her. ఎందుకంటే మన తెలంగాణ అమ్మాయి that Telangana వచ్చినాక మనకు ఒక మిథాలి గారి తర్వాత మనకి
ఎస్, నేను యాక్చువల్గా ఇప్పుడు అదే చెప్దాం అనుకున్నాం. మిథాలీ గారు, మిథాలీ రాజ్ తర్వాత వచ్చేసేసి ఇంత చిన్న వయసులో, అతి చిన్న వయసులో అక్కడ మలేషియాలో దుమ్ము రేపిందండి. ఆ బ్యాటింగ్ అయితే ఎంత చూడముచ్చటగా ఉండిందంటే అసలు సూపర్ సూపర్ అండి. మేము చూసి చాలా ఎంజాయ్ చేసాం. సార్, ఒకటి ఏంటంటే ఆర్థిక పరంగాను హెచ్సిఏ నుండి ఏమైనా మీరు చేయాలని చెప్పేసి మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
అది ఏంటంటే అది Apex is going to take.
Yes.
But Trisha విషయంలో Apex is thinking now because to encourage her first of all. They are now Apex, within one week they are planning to put the Apex meeting. In that they are going to be decide.
Sir, keep encouraging these girls and కొత్తగా వచ్చే గర్ల్స్ని కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళకు కూడా మంచి ప్రాక్టీస్, ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, మంచి ప్రాక్టీస్ ఇప్పించండి. వాళ్ళు దేశానికి చాలా, దేశానికి, మన తెలంగాణకి, హైదరాబాద్కి మరియు హెచ్సిఏకి మంచి పేరుని తీసుకుని వస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. Please please keep supporting.
Thank you.
Thanks a lot sir.
Thank you.
చూశారు కదండి, రవికుమార్ గారు ఆయన మాటల్లో, రామరెడ్డి గారు ఆయన మాటల్లో చెప్పారు. Okay, and best of luck Trisha. Kaizer news నుంచి దేవ్, కెమెరామెన్ చేతంతో.